నమస్తే నేను ప్రియా వెల్కమ్ టు త్రీ సిక్స్టీ న్యూస్ ఫార్జరీ సంతకాలతో తన బ్యాంకు ఖాతా నుండి డబ్బులు తీసుకున్నారని మాజీ మంత్రి మారప్ప కర్నూలులో మీడియా సమావేశంలో తెలిపారు కర్నూలు అంబేద్కర్ భవన్ లో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సలీం అనే వ్యక్తి తన డబ్బుని దొంగలించాడు అని తెలిపారు ఈ ఘటనపై మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా సలీం పేరు ఎక్కించలేదు అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు వెంటనే సలీంపై కేసు నమోదు చేసి విచారణ జరిపి డబ్బు దొంగిలించిన వారందరినీ అరెస్ట్ చేయాలి అని కాంగ్రెస్ నాయకులు అనంతరత్నం డిమాండ్ చేశారు లేని పక్షంలో రాష్ట్ర ఆందోళన చేస్తామని హెచ్చరించారు ఇలాంటి వ్యక్తిని నమ్మకం డ్రా చేసి చెక్కు గుంజుకొని పోయి తీసుకొని పోయింది నేను ఒకరోజు డబ్బు పెడుతుంటే నేను అమ్మిండేది కూడా తెలిసిండేది కూడా ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో అమ్మాను అది అర్థం ఇచ్చినారు లేదు ఇలాంటి తరుణంలో ఇతని సలీం ఇరికి మంది ఉంది సలీమే దీని కారకుడు దొంగలిచినోడు ఇడే నాకు నువ్వు లక్ష రూపాయలు కుదిసినాడు డబ్బు కోసం ఏమైనా చేస్తాడు పిసినారి అతను నాకు యాబో డబ్బులు లేదు నేను చెక్ లేదు ఆ అది పోయి ఎక్కువ ఉన్నట్ట ఎఫ్ఐఆర్ రాసినాడు నేను మురళి ముందుకు పదే పదే చెప్పినాను తమ్ముడు చెప్పినాడు ఇది వేకే ఫేక్ అవుతుంది ఎస్సీ అంటే పెట్టారు మా వాళ్ళకి డౌట్ వచ్చి మళ్ళీ రాయించుకున్నారు పెట్టారు సెక్షన్ ఏం పెట్టినారు సెక్షన్లు పెట్టారు కానీ ఇప్పుడు చలి ఆడ చెక్ చూస్తే బ్యాంకులో డబ్బులు లేదు ఒక లక్ష రూపాయలు ఏవో డ్రా చేసిందంటే అయ్యో అని ఎన్ని డీటైల్ ఏం జరిగిందని వెంటనే వచ్చేసాం వచ్చిన తర్వాత బ్యాంకర్స్ కూడా వాళ్ళు కూడా విషయం పొందినారు తమ్ముడు చెప్తే ఆయన బలం అందరూ చెప్పేశారు మన తమ్ముడు రాశాడు ఇప్పుడు కేసు మొన్న నిన్న పన్నెండు గంటలకు నేను డిహెచ్తో పోయా డిహేజ్ గారు గంట సేపు కూర్చోపెట్టుకున్నాడు అన్నీ చెప్పి చెప్పాను ఆయనకి చెప్పాను అని ఆయన విజయ విజయశేఖర్కు విజయ విజయశేఖర్ డిఎస్పి టౌన్ ఆయన ఏమంటాడంటే తప్పుదారు పట్టించే దానికి మంచివాడే ఉండొచ్చు పోలీసులు అంటే నాకు అభిమానం అన్న ఎందుకంటే పోలీసులు లేకుండా రాజకీయ నాయకులు లేవు నేను ఫ్యాక్టరీస్ట్ కాదు రౌడీ కాదు వ్యాపారాలు లేవు నా సొంత పంపు లేవు కూడా లేవు ఇలాంటి వ్యక్తి దీంతో మా పెన్షన్తో బతికొని ఒక ఎస్సీ మాదిగా మరి అడుగు అడుగు పొలిటికల్గా దెబ్బ తీసుకుంటూ వస్తూనే ఉండరు మరి నాకు ఫోన్ చేసి జూలకల్లు సుధాకర్ రెడ్డి సార్ మీ మీద మీరు చెక్కులు బౌన్ ఖాళీ చెక్కులు ఇచ్చినారు దాంట్లో డబ్బులు లేవు బౌన్స్ అంటే రివర్స్ గేర్ యాడ్ దొరికి దొరకదు నువ్వు చెక్కులు ఇచ్చినావు కోర్టుకు కోర్టు నోటీస్ వస్తుంది దాంట్లో చెక్కులు లేవు డబ్బులు లేవు అని నన్నే భేసినా మీరు బోధించారు ఏం మాట్లాడుతున్నావు చూడకండి నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఎవరితో మాట్లాడుతున్నావు నీ చెక్కులు ఇవ్వడండి రెండు నాతో బాబు డబ్బులే చెక్ ఇచ్చేసాను డబ్బులు నా జోరు ఉంటే డబ్బులు డబ్బులు నేను ఏమన్నా వ్యాపారం చేస్తున్నా నువ్వు నాకు ఉండవా నేను నీకు అప్పు ఉండవా లావాదేవీ తల్లింతోనా లేను నీతోనా లేను మీరు అన్న నా సరిహద్దులు కావు నేనే పొలిటికల్ లీడర్ నేను ఒక సప్షల్ ట్రైప్లో పోతున్నాను నా మీద నోటీస్ పంపిస్తారు లైబ్రరీ నోటీస్ వస్తుంది పంపిణా మరి ఈరోజు మాజీ మినిస్టర్ అయినటువంటి మూలింటి మార్యప్ప గారి చెక్కులను దొంగతనం చేసి మరి ఆయన సంతకాన్ని ఫోర్జరి చేసి ఎవరికి అనుమానం రాకుండా బ్యాంకు వాళ్ళు అలాగే సుధాకర్ రెడ్డి అలాగే సలీము అందరు ముగ్గురు కుమ్మక్కై మరి పది లక్షలు తీయకూడదు మండల స్థాయి బ్యాంకులు అనే ఉద్దేశంతో ఎనిమిది లక్షలు ఒకసారి ఆరు లక్షలు ఒకసారి తీయడం జరిగింది ఎందుకంటే ఎవరికి అనుమానం రాకుండా ఈ బ్యాంకు మేనేజరు సుధాకర్ రెడ్డి సలీం గారు కలిసి మరి మారే మరి ఆర్థికంగా నష్టపరచడం జరిగింది మరి అయ్యా మరి మంత్రి గారు మరి ఈ రోజు వరకు ఇల్లు లేదు కారు లేదు నీతి నిజాతిగా ప్రజలకు సేవ చేసిన వ్యక్తి మరి మూలింటి గారు దయచేసి ప్రభుత్వము పోలీస్ యంత్రాంగము తక్షణమే సుధాకర్ రెడ్డిని సలీంని విచారణ జరిపి సలీంని విచారణ జరిపించి ఎఫ్ఐఆర్లో పేరు ఎక్కించాలి తక్షణమే కూడా అతన్ని అరెస్ట్ చేయాలి లేదంటే గాన రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలు రోడ్లు ఎక్తామని చెప్పేసి మారేపన్నకు న్యాయం జరిగేంత వరకు రోడ్లు ఎక్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం